ఓం నమో నారసింహాయ. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటైన లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అహోబిలంలో చాలా ప్రఖ్యాతిగాంచింది కదండి. అక్కడ ఉగ్రస్తంభం కూడా మరింత ప్రఖ్యాతిగాంచింది. పురాణ కాలం నాటి ఆ ఉగ్రస్తంభం ఈనాటికి మనకి సజీవ సాక్షిగా ఉండడం, అది చూసే అదృష్టం కలగడం మాకు చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. ఉగ్రస్తంభాన్ని దర్శించడంతో పాటు నవ నారసింహ క్షేత్రాలు కూడా ఎలా దర్శించాలి ఏంటి అన్నది ఈవేళ ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. మనం దిగువ అహోబిలంలో రూమ్ తీసుకుని అక్కడ ఉంటేనండి, ఉదయమే అంటే మనం తెల్లవారుజామునే 6 గంటలకల్లా ఉగ్రస్తంభం చూసేందుకు బయలుదేరాలండి. ఎందుకంటే ఇదంతా అడవి ప్రాంతంలో ఉన్న గుడులు కదండి. మొత్తం మనం ఒక్క రోజులో నవనారసింహుల్ని దర్శించుకుంటే అది ఇక చాలా పుణ్యం అటండి. అందుకని మనం ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది అక్కడ రూట్ మ్యాప్ కూడా ఉంటుందండి. ఈ మధ్య మహావతార్ నరసింహ సినిమాలో కూడా ఉగ్రస్తంభాన్ని చూపించడంతో అండి ప్రతి ఒక్కరికి అక్కడికి వెళ్ళాలి, ఆ ప్రదేశంలో ఉన్న ఉగ్రస్తంభాన్ని చూడాలి అనే ఉత్సాహం రావడంతో అండి జనాలు కూడా ఎక్కువ మందే వస్తున్నారండి. ఇదండి దారి. అంటే మనకి ఇక్కడ దిగువ అహోబిలం నుంచి నల్లమల అడవుల్లో ఉన్న ఈ పర్వత శ్రేణులకి వెళితేనండి ఈ కొండల మధ్యలో మనకి ఉగ్రస్తంభం, అలాగే నవనారసింహ క్షేత్రాల్లోని 8 క్షేత్రాలు కనిపిస్తాయండి. చక్కగా ఆ దారి పొడవుతా పచ్చని కొండలు, వాగులు, వంకలు వీటితోటి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. మనకి ఇబ్బంది ఏంటంటే ఆ దారి అంతా తెలియదు కాబట్టి అండి గైడ్ని పెట్టుకోవాలండి కంపల్సరీ. గైడ్ ఛార్జ్ మనకి 2500 నుంచి 3000 వరకు ఉంటుంది. అలాగే ఇది కూడా మనం గ్రూపులు గ్రూపుల కింద వెళ్తేనే మంచిదండి. ఎందుకంటే అక్కడంతా కూడా ఈ చిరుతపుళ్ళు ఇవన్నీ కూడా ఎలుగుబంట్లు పెరిగిపోయినాయటండి. ఆ సంచారం పెరిగిపోవడంతో ఒకటి రెండు సంఘటనలు కూడా జరిగినాయట, దాడి చేయడం అదిని. అందుకని కొంచెం గ్రూపుల కిందే వెళ్ళండి, విడిగా వెళ్ళొద్దు అని అక్కడ వారు కూడా హెచ్చరిస్తున్నారండి. అది కూడా అందుకని ఉదయం మనం 6 గంటలకల్లా ప్రయాణం మొదలు పెట్టుకుంటే చక్కగా ఆ నారసింహ క్షేత్రాలు అన్నీ కూడా చూసుకునండి మనం కిందకొచ్చి దిగువ అహోబిలంలో కూడా దర్శనం అయ్యి పూర్తి చేసేసుకోవచ్చు. ఆ రకంగా మేము ఉదయం 6 గంటలకల్లా బయలుదేరామండి. కొంచెం అంత ఎక్కువ హైట్లో ఉంటుంది కదండి. తర్వాత నెట్లో సెర్చ్ చేస్తే సముద్ర మట్టానికి కిలోమీటర్న్నర హైట్లో ఉంది ఈ క్షేత్రం, అంటే ఈ ఉగ్రస్తంభం ఉన్న ప్రదేశం అని వచ్చిందండి. ఎందుకంటే చాలా పీక్ మీద ఉంటుందండి. అక్కడ దాకా నడిచి వెళ్ళాలి అంటే చాలా చాలా ఓపిక ఉండాలి. అదిగోండి అక్కడ జెండా కనిపిస్తుంది కదా, అంత హైట్కి సముద్ర మట్టానికి కిలోమీటర్న్నర అంటే తక్కువేం కాదండి. పైగా ఆ దారంతా కూడా రాళ్ళు రప్పలు, మెట్లు మెట్ల కింద ఉండదండి, కొద్ది ప్లేసే మెట్లు. ఇంకా అక్కడి నుంచి ఆ రాళ్ళ మీద ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళినట్టే. ట్రెక్కింగ్ చేయాలి అనే ఉత్సాహం ఉన్నవారు అటు దేవుడి దర్శనం అయినట్టు ఉంటుంది, ట్రెక్కింగ్ చేసినట్టు ఉంటుంది. చక్కగా వెళ్ళొచ్చండి. అలాగే మనం గ్రూపుల కింద వెళ్ళామంటే సరదాగా ఆడుతూ పాడుతూ అలసట కూడా అనిపించదండి. సుమారుగా 2.5 గంటల పట్టిందండి ఈ కొండలు గుట్టలు ఎక్కుతూ ఈ ప్రదేశానికి, అంటే ఉగ్ర స్తంభం ఉన్న ప్రదేశానికి చేరుకోవడం కోసం. దారిలో మనకి మంచినీళ్ళు ఇటువంటివి కూడా ఏమీ దొరకవండి. మొత్తానికి చేరుకున్నామండి. అంటే ఉగ్రస్తంభం పైదాకా కాదు, ఉగ్రస్తంభం పైదాకా వెళ్ళాకండి అది కొంచెం కోణం దాకా వెళ్ళి కిందకి దిగినట్టుగా ఉంటుంది. మీకు ఆ ప్రదేశం కూడా నేను చూపిస్తాను. ఇక్కడ జెండా కట్టిన ప్రదేశం ఉంది కదండి, ఇది కొండకి పీక్ అండి, అంటే ఇక పైన అన్నమాట. అక్కడి నుంచి కొంచెం దిగువగా ఉంటుందండి. ఉగ్రస్తంభం అంటే విష్ణుమూర్తి ఉగ్ర రూపంలో స్తంభం నుంచి బయటకు వచ్చారు కదండి, ఆ ప్రదేశం అన్నమాట. అక్కడి నుంచి చూస్తేనండి ఆ నల్లమల అడవులు పచ్చగా దుప్పటి కప్పినట్టుగా చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తాయండి. చూడండి ఎలా ఉన్నాయో. కింద జెండా ఎగురుతూ కనిపిస్తుంది కదండి, ఆ ప్రదేశమే ఉగ్రస్తంభం ఉన్న ప్రదేశం అండి. అక్కడే విష్ణుమూర్తి ఉగ్ర నరసింహస్వామి రూపంలో స్తంభాన్ని చీల్చుకుంటూ భయంకరంగా గర్జిస్తూ ప్రత్యక్షం కావడం, ఇక హిరణ్యకశ్యపుణ్ణి వధించటం, ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే కదండి. కొన్ని యుగాల క్రితం జరిగిన ఆ పురాణ కాలం నాటి ఆ స్తంభాలు విషయాలు ఈనాటికి ఉండడం మనకి నిజంగా చాలా సంతోషకరం కదండి. ఇదిగోండి హిరణ్యకశ్యపుణ్ణి చంపిన విధానం ఇక్కడ మహావతార్ నరసింహలో చూపించారు కదండి. ఇదేనండి ఆ ఉగ్రస్తంభం, నరసింహస్వామి చీల్చుకుని వచ్చిన ఉగ్రస్తంభం అన్నమాట. స్వామి పాదముద్రలోనండి. ఇక్కడ స్వామి పాదాలతో పాటు స్వామి పాదాల వెనుకాల శ్రీచక్రం కూడా ఉందండి. అది కూడా మీకు ఫోటో రూపంలో చూపిస్తాను. ఉగ్రస్తంభం ఉన్న ఈ ప్రదేశం చాలా వాలుగా ఉంటుందండి. ఏమాత్రం అడుగు తడపడినా ఇక లోయలో పడిపోవడమేనండి. ఇదేనండి శ్రీచక్రం. భక్తులు ఒక్కొక్కరుగా ఆ ఉగ్రస్తంభాన్ని దర్శించుకునండి. ఆ శ్రీచక్రం, ఉగ్రస్తంభం, శ్రీవారి పాదాలు చుట్టేలాగా 3 సార్లు ప్రదక్షిణలు చేస్తారండి. ఇక్కడ దాకా వచ్చాకండి ఆ 2.5 గంటలు ఎంతో శ్రమపడి ఎక్కిన అలసట అంతా పోతుందండి. ఉగ్రస్తంభాన్ని దర్శించుకోవడం, అక్కడ నల్లమల అడవుల అందాలు ఇవన్నీని. ఈ ప్రదేశానికి రావడం కోసం ఈ కొండలు గుట్టలు ఎక్కడం ఎంత కష్టమో ఆ కొండలు గుట్టలు దిగడం మరింత కష్టం అండి. ఎందుకంటే ఎక్కేటప్పుడు ఏదో ఒక రకంగా ఎక్కేస్తాం, దిగేటప్పుడు మాత్రం ఆ కొండలు మించి ఆ బండల మించి జాగ్రత్తగా దిగాలండి. లేదంటే ఇంకంతే సంగతులు. చూడండి ఉగ్రస్తంభం ఇక్కడ మీకు తెలుస్తుందా, కొండలపైన ఆ పచ్చని కొండలపైన ఎంత పీక్లో ఉందో. నరసింహస్వామి హిరణ్యకశ్యపుడి వధ అయిపోయాక చేతులు కడుక్కున్న ప్రదేశం అటండి ఇది. ఈ ప్రదేశాన్ని రక్తకుండలి అంటారండి. ఇక అక్కడి నుంచి మా తిరుగు ప్రయాణంలో ఒక్కొక్కటిగా నరసింహ క్షేత్రాలు చూసుకుంటూ వచ్చామండి. కొన్ని జీపుల్లో కూడా వెళ్ళాలండి, ఎందుకంటే అడవి లోపల ఉంటాయన్నమాట.
మొత్తానికి ఎలాగైతేనే శ్రీ మహావిష్ణువు ఉగ్ర నరసింహస్వామి రూపంలో అవతరించిన ఆ ఉగ్రస్తంభం ఉన్న ప్రదేశాన్ని చూడడం మాకైతే చాలా తృప్తిని కలిగించిందండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో నారసింహాయ.